ప్రేమికులకు ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు. మరి వాళ్ళ టాపిక్ ప్రేమించి పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకొని ప్రేమించాలా? ఇది ఒక చిక్కుముడి. మరి చాలా సినిమాల్లో కానీ రకరకాల పాటలు ప్రేమించి పెళ్లి చేసుకో, నీ మనసు అంతా హాయి నింపుకొని, మరి నాగేశ్వర గారి సినిమాలో కానీ రామారావు గారి సినిమాలో దీని మీద డిబేట్లు రకరకాల కాలేజీల్లో కూడా బయట డిబేటింగ్ కార్యక్రమాలు అవి జరిగాయి. ఇది ఒక హాట్ టాపిక్, ఇది చిక్కుముడి. ప్రేమించి పెళ్లి చేసుకుంటే కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే పెళ్లి చేసుకుని ప్రేమించినా కొన్ని ఇబ్బందులు తప్పవు. జీవితం అనేది ఒక సమస్యల సుడిగుండం, అందరు తెలుసుకోవాలి. ఏది వచ్చినా ఫేస్ చేయగల ధైర్యంతో ముందుగా అడుగు వేయాలి. ప్రేమించుకుంటే మరి ఇది పెద్దలు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, ఒకరికొకరు అంగీకరించవచ్చు. ఇద్దరు అంగీకరిస్తేనే ప్రేమ, అంతేగాని డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇవన్నీ ఉంటాయి ప్రాబ్లమ్స్. సరే, ఇద్దరు అంగీకరించారు, ప్రేమకు ఓకే అయింది, ప్రియురాలు అంగీకరించారు, అది ప్రియుడు అంగీకరించారు. వాళ్ళిద్దరు మళ్ళీ పెద్దల్ని ఒప్పించాలి. వాళ్ళ తల్లిదండ్రులని వీళ్ళు, వీళ్ళ తల్లిదండ్రులని వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. కాదన్నారంటే మళ్ళీ బయటికి రావాలి. వాళ్ళు మేజర్స్ అయితే బయటకు వచ్చి పెళ్లి చేసుకోవాలని నానా అగచాట్లు పడాలి. మళ్ళీ వాళ్ళ అండదండ కోల్పోయి నిరాదరణ గురై మరి బయట మీరు ఎన్నో దీంట్లో చూసే ఉంటారు, సినిమాల్లో, కథలు, వాస్తవ జీవితాలు, పేపర్లు అట్లా ఇట్లా చదివే ఉంటారు. మరి చరిత్రలు తీసుకుంటే లైలా మజ్ను, రోమియో జూలియట్, మరి సలీం అనార్కలి, మరి షాజహాన్ తన భార్య ముంతాజ్ మహల్, ముంతాజ్ పేరు మీదుగా మన తాజ్మహల్ నిర్మాణం చేశారు ప్రియురాలకి జ్ఞాపక చిహ్నంగా. అన్నీ చూసే ఉంటారు కథలు ఇవన్నీ. అలాగే దేవదాసు, శరత్ నవల దేవదాసు, అక్కినేని నాగేశ్వర గారు వేశారు దేవదాసుగా. మరి నిద్రాహారాలు మానుకుని ఆయన ఉపవాసాలు వేశారు. నట సామ్రాట్లు, నటరత్నాలు ఊరికి అయిపోలేదు, ఎంతో కష్టపడ్డారు. వాళ్ళకు ప్రతిదానికి ఒక గోల్ ఉండాలి. గోల్ ఉంటే మనం ఇట్లో అట్లో పడము ప్రేమలు గేమలు. ముందు మనం లైఫ్ సెటిల్ అయ్యి పెళ్లి చేసుకోవాలని వాళ్ళకి ఉండాలి. ప్రేమించిన వాళ్ళకి పెళ్లి చేసుకున్న నానా ఇబ్బందులు తప్పవు. మళ్ళీ అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. అలాగే పెళ్లి చేసుకున్న పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు కూడా నిలబడతాయంటే అయ్యి గ్యారంటీ లేవు. మరి ఇరు కుటుంబాలు తెలియదు, ఒకరికొకరు తెలియదు. వాళ్ళు అటు అటు ఇటు చూసుకొని మాట్లాడుకుని పెద్దలు అంగీకరించి కుదిర్చి వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు. మరి వాళ్ళు ఎవరు వీళ్ళకి తెలియదు, వీళ్ళు ఎవరు వాళ్ళకి తెలియదు. రెండు కుటుంబాల కలయిక ప్రేమ, ప్రేమ పెళ్ళి. మరి పెళ్ళి అనేది ఒక పవిత్ర కార్యం. రెండు మనసుల కలయికేమో ప్రేమ, రెండు కుటుంబాల కలయిక పెళ్ళి. మరి వాళ్ళు ఒకరికొకరు తెలియకుండా వచ్చి పెళ్ళి అనే పేరుతో మరి కలయడం జరుగుతుంది. ఇన్ని సమస్యలు వచ్చినా మరి వాళ్ళు ఫేస్ చేయగలగాలి. అంతేగాని ఇదేం బొమ్మల పెళ్ళి కాదు కదా. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాస్తి చరామి అని వేదమంత్రోచ్చారణ మధ్య జరిగేది ఈ పెళ్ళి. మరి 7 అడుగులు, మూడే ముళ్ళు 7 అడుగులు. మరి పెళ్ళంటే నూరేళ్ల పంట. మరి ప్రేమ పెళ్ళిళ్ళు ఎంతవరకు నిలబడతాయో తెలియదు. పెద్దలు కుదిర్చినా నిలబడట్లేదు, ప్రేమ పెళ్ళిళ్ళు ఏం నిలబడతాయని కూడా కొంతమంది తీసి పారేసినట్టు ఉంటారు. అలా కొంతమంది కలిసి ఉండి కలకాలం కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రేమించి పెళ్లి చేసుకొని మనస్పర్ధలు వచ్చినా సర్దుకొని పోయేవాళ్ళు కూడా ఉన్నారు. మరి అవన్నీ ఆలోచించుకోవాలి. పై పై ఆకర్షణలోనైతే అది ప్రేమ అనిపించుకోలేదు మోజు. ఒకరికొకరు దొంగ వాళ్ళు డబ్బు ఉందని ఇంకోటి ఏదో ఉందని చూసుకొని పెళ్ళిళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా అవి ఎంతవరకు ఉంటాయో అనేది మనకి గ్యారంటీ లేదు. మరి ప్రేమ అనేది ఒక ఆరాధనా భావం. ప్రేమ అనేది ఒక త్యాగాన్ని కోరుతుంది. అంతేగాని పాశవిక దాడులు, యాసిడ్ దాడులు ఇలాంటివి చేస్తే ప్రేమకు మాయని మచ్చగా చరిత్రలో మిగిలిపోతారు. ప్రేమ అనేది ఒక త్యాగాన్ని కోరుతుంది. ప్రేమ ఒక ప్రియురాలు కాదనున్నా కూడా మనం దాన్ని సున్నితంగా స్వీకరించాలి. ఎస్ అయినా నో అయినా ఎస్ అయినా. విరహము కూడా సుఖమే కదా. మరి కవి గారు రాశారు పాటలు. విరహం కూడా ఒక సుఖమే. అలా వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనదా, నీ సుఖమే నీ కోరుకున్నా నిన్ను వీడి అందుకే వెళ్తున్నా. ఆత్రేయ గారు మురళీకృష్ణ మనసు మీద ఎన్నో పాటలు రాశాడు ఆయన. అలాగే అల్లూరి సీతారామరాజు గారు తీసుకుంటే రామరాజు ఆయన సీత అనే అమ్మాయిని ప్రేమించడం, మరి పెద్ద అంగీకరించకపోవడంతో సీతకు వేరే పెళ్ళికి కుదురుస్తారు. ఆమె మనసు చంపుకొని కాపురం చేయలేక ఉరికంబానికి వేలాడుతుంది. మరి దాంతో ఆయన రామరాజు కాస్త సీత అనే పేరు ప్రియురాలి పేరు తగిలించుకొని సీతారామరాజుగా మారిపోతారు. మరి మీకు అందరికీ తెలిసిందే ఇవన్నీ కథలు చరిత్రలు తీసుకుంటే. పొద్దున్నేస్తే మనం పేపర్ చూస్తున్నాం. పేపర్ చదువుతుంటే ఎన్నో విషయాలు బయటపడతా ఉంటాయి మీడియాలో కానీ వాటిలో కానీ. అదే ప్రేమించి మెంటల్గా అప్సెట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏ సినిమాలుగా కూడా తీశారు ప్రేమిస్తే ఇంకేదో సినిమాలు, కొన్ని మంచి సినిమాలు కూడా ఉన్నాయి. చిన్న వయసులో ప్రేమలు గేమలు ఏమి ఉండవు, పై పై ఆకర్షణలే తప్పితే మెచ్యూర్డ్ అయ్యాక వచ్చేదే ప్రేమ. అది పరిస్థితి. లేనిపోని ఇబ్బందులు గురవ్వకుండా, లేనిపోని క్షణికావేశాలకు లోను అవ్వకుండా మరి మీరు ఏదైనా ఉంటే మరి పెద్దలు ఒప్పుకోకపోయినా మీరు ఎదిరించే ధైర్యం సత్తువ ఉంటేనే మరి ప్రేమించాలి. పిరికితనం ఉంటే మరి ప్రేమ అనేది ప్రేమించే వాళ్ళుగా అనర్హులుగా. మా అమ్మ చంపేసిద్ది, మా అమ్మ పీక పిసికేసిద్ది, మా నాన్న చంపేస్తాడు ఊరుకోడు, ఇంట్లో తెలిస్తే అని చెప్పేసి ప్రేమించేసుకున్నారు. తర్వాత ఇక పెళ్ళి తల్లిదండ్రులు తెలియపరచండి భయపడిపోతే ఉపయోగం ఏముండదు. అలాగే అన్ని ప్రేమలు పెళ్ళిళ్ళు అవుతాయన్న గ్యారంటీ లేదు.
మరి ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా మరి కడ వరకు ఉంటారో లేదో, కలిసి ఉంటారో లేదో అనేది కూడా మరి చూస్తున్నాం. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు, కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు. అలా పెళ్లి చేసుకొని ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న కలిసి ఉండే వాళ్ళు ఉన్నారు, విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ప్రేమించి కూడా పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకొని ప్రేమించవచ్చు. ఇంకా అది మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుద్ది. ప్రేమించడం కంటే ప్రేమించబడడం గొప్ప. ద్వేషంతో మనం అమృతాన్ని కూడా తాగించలేము, ప్రేమతో మరి విషయాన్నైనా తాగించవచ్చు అనే సూక్తి మీరు వినే ఉంటారు. మరి ప్రేమతో ఏదైనా సాధించవచ్చు, అంతేగాని ద్వేషంతో మనం ఏమీ సాధించలేము. తల్లిదండ్రి ప్రేమ గొప్పది, క్షణికావేశంలో జీవితం గొప్పది, అంతేగాని ప్రేమే జీవితం అనుకోమాకండి. ప్రేమ జీవితంలో ఒక భాగమే. ప్రేమ కోసం జీవితాన్ని బలి చేసుకోవాల్సిన అక్కర్లేదు. ఇద్దరు ఇంట్లో కాదన్నారని చెప్పేసి ఇద్దరు పురుగు మందు తాగు, లేకపోతే ఇంకోటి పాయిజన్ తీసుకున్న క్షణికావేశానికి లోనవ్వాల్సిన అవసరం లేదు. మేజర్స్ అయితే వెళ్ళి పెళ్ళి మరి పోలీస్ స్టేషన్లో వాళ్ళు తెలియపరిస్తే వాళ్ళే కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ఇరు పెద్దల్ని పిలిపించి వాళ్ళని ఒప్పిస్తారు, కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళని పరిష్కారం తీసుకు వాళ్ళని ఏదో చూస్తారు, న్యాయం చేస్తారు. అంతేగాని మీరు మీరే సొంతగా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకొని జీవితాలు బలి చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రేమే జీవితం అనుకోవద్దు, అజ్ఞాన అంధకారంలో కొట్టుకుపోవద్దు. దయచేసి యూనివర్సల్లో ప్రేమ కంటే కూడా విశ్వమానవ సౌభ్రాతృత్వం, ఒకరికొకరు ప్రేమించుకుని ప్రపంచాన్ని ప్రేమించండి, తోటి మనిషిని, సాటి మనిషిని, అక్కల్ని, అన్నల్ని, మరి తల్లిదండ్రులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, గురువుల్ని, స్నేహితుల్ని, తోడబుట్టిన వాళ్ళని, మీ చుట్టూ ఉన్న వాళ్ళని అందరినీ ప్రేమించండి. విశ్వమానవ సౌభ్రాతృత్వం, యూనివర్సల్ లవ్, అది గొప్పది. విడిపోయి జీవించడం గొప్ప కాదు, కలిసి ప్రయాణించడం గొప్ప. మరి ఉంటాయి మనుషులు అన్నాక లోపాలు ఉంటాయి, ఒకరికొకరు సరిపెట్టుకొని మరి ప్రతి పండులో గింజలు ఉన్నట్టే మరి గుజ్జు తీసి తింటాం మనం, పిక్కలు ఊసేస్తాం. అలాగా లోపాలను పక్కన పెట్టుకొని మరి ముందుకు సాగాలి, కలిసి ప్రయాణించాలి. ప్రేమకు మచ్చ తేవద్దు దయచేసి. ప్రేమికుల దినోత్సవం జరుపుకోండి, కాదనట్లేదు, కానీ ప్రేమించడం కంటే ప్రేమించబడటం గొప్ప. ప్రేమ కాదన్నారని చెప్పేసి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకళ్ళు ప్రేమించండి, స్పోర్టివ్గా తీసుకోండి. Best of luck. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.